దావోస్లో ముప్పై ఏడు వేల కోట్లను వాళ్ళు చేసుకున్న ప్రచారంలో పన్నెండు వేల నాలుగు వందల మెగా పన్నెండు వేల నాలుగు వందల కోట్లు అదానీ సంస్థ, తొమ్మిది వేల కోట్లు జేఎస్డబ్ల్యూ ఎనర్జీ, ఎనిమిది వేల కోట్లు గోధి ఇండియా, ఐదు వేల రెండు వందల కోట్లు వెబ్బర్స్, అన్నీ కలిపితే కూలంకుషంగా నలభై ముప్పై నాలుగు వేల కోట్లు. ముప్పై నాలుగు వేల కోట్లు, ముప్పై ఏడు వేలలో ముప్పై నాలుగు వేల కోట్లు అంటే దాదాపు నైంటీ నైంటీ పర్సెంట్ పైన, తొంభై శాతం పైన ఐదర్ గత ప్రభుత్వం చేసుకున్న ఎంఓయూల ద్వారా వచ్చిన పెట్టుబడులే, లేదా గోధి ఇండియా లాంటి లేకపోతే అదానీ లాంటి ఫ్రాడ్ కంపెనీస్తో చేసుకున్న ఒప్పందాలు తప్ప కొత్తగా ఏదో తీసుకొచ్చి బ్రహ్మాండమైన కంపెనీలను తెచ్చి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి ఇక్కడ ఉద్యోగ ఉపాధికి అవకాశాలు కల్పిస్తామని చెప్తే నమ్మడానికి తెలంగాణ ప్రజలు అమాయకులు గారు. మేము అడుగుతాం, ప్రతిపక్షంగా మాకు బాధ్యత ఉంది కాబట్టి మేము తెలుసుకుంటాం ఈ కంపెనీలు ఏంది, వీటి బాగోతాలు ఏంది, పెట్టుబడులు ఏడికెళ్ళి పెడుతున్నాయి, ఇవన్నీ మేము చెప్పదలుచుకున్నాం కాబట్టి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాం. మా చెల్లి పెళ్ళి గల్లీలో జరగాలి మళ్ళీ మళ్ళీ అన్నట్టు కేవలం దావోస్ కాదు, నిన్న మొన్న జరిగిన అమెరికా పర్యటనలో కూడా అదే బాగోతు, అది కూడా చెప్తాం. ఇప్పటివరకు దావోస్ అయిపోయింది. Revanth Reddy గారు అఫీషియల్గా సీఎంఓ హ్యాండిల్ నుంచి చాలా పోస్ట్ పెట్టారు. ఈ కంపెనీని కలిసినాం, అమెజాన్ని కలిసినాము, గూగుల్ని కలిసినాము, యాపిల్ని కలిసినాము. యాపిల్ ఆఫీస్ బయట, మరి లోపల ఫోటో ఎందుకు రాలేదో మనకు బయట దిగిన photo. Monarch tractor U S company కలిసినాము, వాళ్ళతో మాట్లాడినాము, చాయ్ పానీ తాగినాము అని చెప్పారు. కానీ ఈ కంపెనీలను కలిసినాక అఫీషియల్గా వాళ్ళు ఏం పెట్టుబడులు పెట్టబోతున్నారు, ఎప్పుడు పెట్టబోతున్నారు, తద్వారా ఎన్ని ఉద్యోగాలు కల్పించబోతున్నారు అది ఎక్కడ కూడా ప్రకటన జరగలేదు. మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి అడిగేది ఏంటంటే, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు సాధించిండు Revanth Reddy గారు అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారో, మేము అదే అడుగుతున్నాం. ఎక్కడి నుంచి వచ్చినాయి ముప్పై ఒక్క వేల నంబర్ ఎక్కడి నుంచి వచ్చింది మీకు? సీఎంఓ కార్యాలయం నుంచి అఫీషియల్గా చేసిన పోస్టులలో ఎక్కడ కూడా మెన్షన్ లేదు. కేవలం రెండు మూడు కంపెనీలతో ఆయన ఒప్పందాలే మెన్షన్ చేసిర్రు. అది కూడా చెప్తాను మీకు ఎట్లాంటి కంపెనీలతో వాళ్ళు ఒప్పందం చేసుకుర్రు. ఇప్పుడు ఈ జరిగిన కంపెనీలు కాకుండా వేరే కంపెనీలతో కూడా Revanth Reddy గారు, వారి బృందం, మిత్రమండలి, చీఫ్ సెక్రటరీ, ఫైనాన్స్ సెక్రటరీ అందరు కలిసి వెళ్ళినారు. మంచిదే, ఏదో కొత్త కంపెనీలతో మాట్లాడి కొత్త ఒప్పందాలు చేసుకొని తెలంగాణకు పెట్టుబడులు తెస్తున్నారు. కానీ మీకు తెలవాల్సింది ఏంటంటే ఈ లిస్టులో ఉన్న కంపెనీలను కలిసినామని చెప్పి వాళ్ళు అఫీషియల్గా చెప్పినారు. కాకపోతే ఎన్ని పెట్టుబడులు తెస్తున్నాము, ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పలేదు. ఎందుకంటే ఈ అన్ని కంపెనీస్తోని బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే చర్చలు జరిగినాయి, ఎంఓయూలు అయినాయి. డేట్తో పాటు చెప్తున్నాం మేము. ఇప్పుడు వీళ్ళ టూర్లో ఏదైతే కంపెనీస్తో మేము మా చర్చలు చేసినామని లిస్టు చేసిర్రో అన్ని కంపెనీస్తో గత ప్రభుత్వం చర్చలు జరిపిందే, ఎంఓయూల ఒక అండర్స్టాండింగ్కి వచ్చినాయి.
కంపెనీ పేరు ఆర్సీసీఎం రెండు వేల పదిహేనులో పంతొమ్మిదిలో బీఆర్ఎస్ ప్రభుత్వం చర్చలు చేసింది, ఎంఓయూలు చేసుకున్నారు. అమెజాన్ ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద క్యాంపస్ గచ్చిబౌలిలో బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే రెండు వేల పదహారులోనే చర్చలు జరిగినాయి, ఎంఓయూ జరిగింది. మొనార్క్ ట్రాక్టర్స్ జూలై రెండు వేల ఇరవై రెండు, అమెజాన్ వెబ్ సర్వీసెస్ జనవరి ఇరవై రెండు ఇరవై మూడు, చార్ల్స్ షవాబ్ మే రెండు వేల ఇరవై మూడు, ఆర్ఎం ఈక్విటీ మే రెండు వేల ఇరవై మూడు, కార్నింగ్ సెప్టెంబర్ ఇరవై మూడు. సో ఇవన్నీ కంపెనీస్ అయితే వాళ్ళు చెప్తున్నారో మేము కలిసినాము, మాట్లాడినాము, వాళ్ళు పెట్టబోతున్నారు పెట్టుబడులు అని, ఎక్కడ కూడా పెట్టుబడి గురించి మాట్లాడలేదు. కలిసినాము, మాట్లాడినామని చెప్పినారు. కానీ మేము ఆల్రెడీ గత ప్రభుత్వం చేసిందే, కొత్తగా revanth reddy గారు చేసి పెట్టుబడులు ఆకర్షించి అదనంగా ఏం తీసుకొచ్చారో వాళ్ళు ఇప్పటివరకు చెప్పలేదు, మాకు తెలియదు.